Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఆన్లైన్లో ఒక మంచి కోర్స్ గురించి మాట్లాడదాము. అది కూడా ఎవరి కోసం అంటే ఎవరైతే జాబ్స్ కోసం వెతుకుతున్నారో వాళ్ళ కోసం అనమాట. సో చాలామంది ఏంటంటే నేను మంచి కాలేజ్ నుంచి చదవలేదు, మంచి యూనివర్సిటీ నుంచి చదవలేదు అని బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం వాళ్ళ రెజ్యూమేని హైలైట్ చేయడానికి మంచి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ నుంచి free courses అనేది వాళ్ళు మాట్లాడదాము. ఎందుకంటే పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో మనం చదవాలి అంటే లక్షల్లో ఫీజు కట్టాల్సి వస్తుంది. కానీ కొన్ని వెబ్సైట్స్లో మనకు ఫ్రీగా courses అనేది అవైలబుల్ ఉంటుంది. సో వెబ్సైట్ ఏంటనేది వాళ్ళు చూద్దాం. అండ్ ఏ కెరీర్ వాళ్ళకంటే ఎవరైతే accounting వెళ్ళాలనుకుంటున్నారో, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఫర్ ఎగ్జాంపుల్ జేపీ మార్గన్ చేజ్లో వర్క్ చేయాలనుకుంటున్నారో, లేదంటే పెద్ద ఏదైనా వేరే బ్యాంక్లో వర్క్ చేయాలనుకుంటున్నారో, ఒక పెద్ద పెద్ద స్టాక్ మార్కెట్ ఫర్మ్స్లో వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో ఇవాళ మనం చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మనకు ఫ్రీ కోర్స్ వచ్చేసి యేల్ యూనివర్సిటీ నుంచి ఫైనాన్షియల్ మార్కెట్స్ మీద. సో యేల్ యూనివర్సిటీ ఒక ఫారిన్ యూనివర్సిటీ అనమాట, చాలా మంచి పెద్ద యూనివర్సిటీ. సో ఎవరికైతే తెలీదు మీరు యేల్ యూనివర్సిటీ గురించి ఆన్లైన్లో గూగుల్లో రీసెర్చ్ కూడా చేయవచ్చు ఒకసారి. సో ఇక్కడ మేము చూసుకుంటే ఆన్లైన్ ఆల్రెడీ 18,50,000 కంటే పైగా స్టూడెంట్స్ అనేది ఇక్కడ ఎన్రోల్ చేసుకొని కోర్స్ అనేది నేర్చుకున్నారనమాట. సో దీని మీద క్లిక్ చేసి మీరు కూడా ఎన్రోల్ ఫర్ ఫ్రీ అని డైరెక్ట్గా కోర్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో మనకు 33 అవర్స్ కోర్స్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ షెడ్యూల్ అనమాట. అంటే టార్గెట్స్ ఎటువంటి ఉండదు, డైలీ మీరు 10 అవర్స్ చదవాల్సిందే అని. మీరు డైలీ 10 మినిట్స్ అయినా చదవచ్చు, గంటనా చదవచ్చు, అర్ధ గంట అయినా చదవచ్చు. మీ ఫ్రీ టైం ప్రకారంగా మీరు ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో ఆ టైంలో ఒక half an hour 1 hour daily spend చేస్తే ఒక 1 మంత్లో కోర్స్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ కోర్స్లో మనం ఏమేమి నేర్చుకోబోతున్నాం అనేది ఇక్కడ మనం ఇక్కడ మాడ్యూల్స్లో చూసుకోవచ్చు అనమాట. సో ప్రతి కోర్స్లో ఒక్కొక్క చాప్టర్ గురించి డీటెయిల్గా ఇక్కడ రాసి ఉంటుంది. అండ్ మీరు ఒక మంచి వీడియో ఫార్మాట్లో ఈ ఎడ్యుకేషన్ కాంటెంట్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని ఫారిన్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇండియన్ యూనివర్సిటీ ఏది లేదా అంటే మన ఇండియాలోనే టాప్ బిజినెస్ స్కూల్ ఐఐఎం అహ్మదాబాద్. ఎవరికైనా తెలీదు అంటే ఐఐఎం ఏబీసీ అని టాప్లో వస్తుంది. ఏ అంటే అహ్మదాబాద్, బి అంటే బెంగళూరు, సి అంటే కలకత్తా. సో ఐఐఎం అహ్మదాబాద్ నుంచి మనం ఒక ప్రీ ఎంబీఏ స్టాటిస్టిక్స్ అనేది ఇక్కడ కోర్స్ నేర్చుకోవచ్చు. అండ్ ఇది కూడా free course, 23 hours course ఉంటుంది. డైలీ మీరు 1 అవర్ ఒక కేటాయిస్తే 1 మంత్లో ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇందులో కూడా మోడల్స్ మీరు చెక్ చేసుకోవచ్చు ఒకసారి ఏమేమి మీరు నేర్చుకోబోతున్నారు అనేది స్టాటిస్టిక్స్. సో స్టాటిస్టిక్స్ అనేది ఎవరైతే డేటా ఫీల్డ్లో, డేటా సైన్స్ ఫీల్డ్లో, డేటా అనాలిటిక్స్ ఫీల్డ్లో రావాలనుకుంటున్నారో ఒక చాలా మంచి కోర్స్ అనమాట ఇది. ఎందుకంటే ఐఐఎం అహ్మదాబాద్ నుంచి మీకు నేర్చుకోవడానికి అవకాశం దొరికినప్పుడు తప్పకుండా ఒకసారి నేర్చుకోవాలి. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు ఫ్యూచర్లో బాగా పనికొస్తుంది. రెజ్యూమేలో కూడా ఐఐఎం అహ్మదాబాద్ అని మీరు ఒక పేరు అనేది అటాచ్ చేస్తే దానికి వాల్యూ కూడా బాగా పెరుగుతుంది. థర్డ్ కోర్స్ ఇక్కడ వచ్చేసి రిస్క్ మేనేజ్మెంట్ పైన New York institute of finance అనమాట. సో న్యూయార్క్లో ఒక అమెరికాలో ఉన్న ఒక ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు ఇక్కడ ఆన్లైన్లో ఫ్రీగా రిస్క్ మేనేజ్మెంట్ అనేది నేర్చుకోవచ్చు. సో రిస్క్ మేనేజ్మెంట్ కూడా ఫైనాన్షియల్ సెక్టర్లో బాగా పనికొస్తుంది, అలాగే అనాలిటిక్స్ కూడా పనికొస్తుంది. సో ఈ కోర్స్ని కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. చాలా మంచి కోర్స్ అనమాట. నేను డీటెయిల్స్ కూడా చూసాను. ఇక్కడ మీరు చూసుకుంటే 4.6 ఇక్కడ రేటింగ్ కూడా ఉంది. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. And last and but not the least ఇక్కడ కోర్స్ వచ్చేసి fundamentals of data analysis in Excel అనమాట.
సో ఎక్సెల్లో ఒకవేళ మీరు మాస్టర్ అయితే ఏ ఫీల్డ్లో అయినా పనికొస్తుంది, ఫైనాన్షియల్ అని కాదు, అనాలిటిక్స్ అని కాదు. సో ఇది వచ్చేసి మనకు సిఎఫ్ఐ కార్పొరేట్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇక్కడ నేర్పిస్తున్నారు. చాలా మంచి ఒక అక్రిడేషన్ ఉన్న కార్పొరేట్ సెక్టర్లో ఒక ఇన్స్టిట్యూట్ అనమాట. సో తప్పకుండా ఒకసారి చూడండి ఈ కోర్స్ కూడా. నేను ఇక్కడ లింక్స్ అన్ని 4 courses కూడా లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎవరికైతే మీరు పనికి వస్తుంది అనుకుంటున్నారో ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి, మీ సర్కిల్లో, మీ రిలేటివ్స్లో, మీ ఫ్రెండ్స్లో తప్పకుండా వాళ్ళకి ఒకసారి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి లైక్ చేయండి, Subscribe చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో అందరూ షేర్ చేయండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.